Hello viewers, myself Dr Saicharita, gynaecologist from K Camps Hospital, Kadapa. మా హాస్పిటల్లో సుఖప్రసవం అనేది ఎక్కువగా చేయడం జరుగుతుంది. ప్లస్ ఏంటి అంటే ముందు సిజేరియన్ అయిన మహిళలకు కూడా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకు అంటే కనుక నేను specially trained for normal deliveries, అంటే సహజంగా నొప్పులు రాని మహిళలకు కూడా నొప్పులు ఎలా తెప్పించాలి, ఎలా నార్మల్ డెలివరీ చేయించాలి అన్న దాంట్లో ఫెలోషిప్ చేయడం అనేది జరిగింది. ప్లస్ ఏంటి అంటే పెయిన్లెస్ డెలివరీస్, అంటే లేబర్ పెయిన్స్కి మనము అనస్థీషియా, అనాల్జీసియా లాగా ఇచ్చి కూడా డెలివరీస్ అనేటివి చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో నేను మీతో ఏం షేర్ చేయబోతున్నాను అంటే, సహజంగా 9వ నెల పడిన తర్వాత కూడా నొప్పులు ఎటువంటి మహిళలకు రావు. ఒకవేళ సహజంగా నొప్పులు రాకపోతే ఎన్ని రోజుల వరకు మనం ఎదురు చూడవచ్చు అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. జనరల్గా ఒకవేళ గనక 9వ నెల పడిన తర్వాత కూడా డెలివరీ డేట్ దగ్గర పడుతున్నా కూడా నొప్పులు రావట్లేదు అంటే దానికి వివిధ కారణాలు ఉంటాయి. మొదటి కారణం ఏమై ఉండొచ్చు అంటే గనక, తల్లి యొక్క జనన ద్వారానికి బిడ్డ యొక్క తలకి ప్రపోర్షన్ సరిగ్గా ఉండదన్నమాట. అంటే బిడ్డ తల కొద్దిగా జనన ద్వారం కంటే కూడా పెద్దగా ఉన్నప్పుడు, ఒకవేళ బేబీ వెయిట్ ఎక్కువ ఉన్నా తల్లి యొక్క జనన ద్వారానికి బిడ్డ యొక్క తలకి ప్రపోర్షన్ అనేది ప్రపోర్షనేట్గా లేదు అంటే బిడ్డ యొక్క తల పెద్దగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే తల్లి యొక్క జనన ద్వారంలోకి లోపలికి వెళ్ళలేక సహజంగా నొప్పులు అనేటివి రాకుండా చూస్తాము. సెకండ్ది ఏంది అంటే అబ్నార్మల్ ప్రెజెంటేషన్ అనమాట. అంటే ఏంది, జనరల్గా బేబీస్ అందరూ కూడా తలతో కిందకు ఉండడం జరుగుతుంది అనమాట. తల ద్వారా డెలివరీ అవుతారు. సో ఈ తల ద్వారా లేకుండా ఏదైనా ఎదురుకాళ్లతో ఉండడం కానివ్వండి బేబీస్, లేదు అంటే అడ్డంగా ఉండడము, లేదంటే తల కిందకున్న జనన ద్వారంలోకి లేకుండా సైడ్కి ఉండడము తల బేబీది, అటువంటి కండిషన్స్లో కూడా తల్లికి సహజంగా నొప్పులు రావు. థర్డ్ పాయింట్ ఏంటి అంటే గనక ఉమ్మనీరు గనక ఒకవేళ ఎక్కువ ఉన్నా ఉమ్మనీరు తక్కువ ఉన్నా కూడా సహజంగా మహిళకు పెయిన్స్ అనేటివి రావన్నమాట. ఫోర్త్ పాయింట్ ఏంది అంటే ఇది చాలా రేరు. ఒకవేళ గనక మహిళకి ఏమన్నా అండాశయంలో కానివ్వండి, గర్భాశయంలో కానివ్వండి ఏవైనా గడ్డలు ఉన్నా కూడా బిడ్డ తలకి అడ్డుపడి ఈ జననేంద్రియంలోకి ఎంటర్ అయ్యే ద్వారాన్ని మూసివేస్తాయి అన్నమాట. దానివల్ల కూడా తల్లికి సహజంగా నొప్పులు అనేటివి రావు. సో ఒకవేళ గనక మీరు 9వ నెల పడినాక కూడా నొప్పులు రావట్లేదు అంటే ఎప్పుడు అడ్మిట్ అవ్వాలి అని నేను ఈ వీడియోలో చెప్తాను. కంపల్సరీగా 9వ నెల పడినాక ఒకవేళ హై రిస్క్ ప్రెగ్నెన్సీ అయితే గనక ప్రతి వారం, ఒకవేళ నార్మల్ ప్రెగ్నెన్సీ అయితే గనక ప్రతి 10 రోజులకు ఒకసారి మీ గైనకాలజిస్ట్ని మీరు విజిట్ చేయాల్సింది ఉంటుంది. మీ బేబీ గ్రోత్ కానివ్వండి, ఉమ్మనీరు కానివ్వండి, మీ ద్వారం ఎలా ఉంది, ద్వారం ఏమైనా తెరుచుకునే సూచనలు కనిపిస్తున్నాయా, అవన్నీ మీరు క్లోజ్ ఫాలో అప్లో ఉండాల్సింది ఉంటుంది. ఒకవేళ గనక నేను నా పర్సనల్‌గా నేను ఒక తల్లిని ఎలా ప్రిపేర్ చేస్తాను డెలివరీకి అంటే గనక ఫస్ట్ ఆఫ్ ఆల్ 37 వీక్స్ అనమాట. జనరల్‌గా ప్రెగ్నెన్సీ డ్యూరేషన్ అనేది 40 వారాలు ఉంటుంది. 37 వారాల తర్వాత నుంచి డెలివరీ టైం అనేది మనకు ఈజీగా ఈ డెలివరీ ఈజీ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో 37 వారాల నుంచి నేను తల్లిని క్లోజ్‌గా అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. ఒకసారి గ్రోత్ స్కాన్ అనేది అంటే బేబీ ఎదుగుదల స్కానింగ్ అనేది ఒకసారి తీపించి స్ట్రిప్పింగ్ అంటామన్నమాట. అంటే సహజంగా నొప్పులు రావడానికి ఒక చిన్న చెకప్ లాంటిది చేస్తాము. అది ప్రతి వారంకు చేయడం వల్ల తల్లికి సహజంగా నొప్పులు వచ్చే అవకాశం అనేది పెరుగుతుంది. సో నా ఓన్ ప్రిపరేషన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. లేదు అంటే ఒకవేళ మీకు సహజంగా నొప్పులు రావట్లేదు అంటే మీ డెలివరీ డేట్ వరకు ఎదురు చూడండి. ఆ రోజు కనుక వచ్చి అడ్మిట్ అయ్యారు అంటే ఒకవేళ మీకు పైన నేను చెప్పిన కండిషన్స్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, అంటే పెద్ద బేబీ కానివ్వండి, లేదు అంటే అబ్నార్మల్ ప్రెజెంటేషన్ అంటే బేబీ ఎదురుకాళ్ళతో కానివ్వండి, అడ్డంగా కానివ్వండి, లేదు ఉమ్మనీరు ఎక్కువ తక్కువలు అవన్నీ చూసుకొని నొప్పులు రావడానికి ఇంజెక్షన్స్ కానివ్వండి, టాబ్లెట్స్ కానివ్వండి పెట్టి సహజంగా నొప్పులు తెప్పించి డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. Thank you.